2021 ఒక్క కరోనా వైరస్ చాలు మొత్తం ప్రపంచాన్ని షేక్ చేసింది. కాబట్టి మనకి భవిష్యత్తు గురించిన బెంగ ఉంది, ప్రకృతిని గురించిన బెంగ ఉంది, వ్యాధుని గురించిన బెంగ ఉంది, మరణం గురించిన భయం ఉంది. ప్రభు అంటున్నాడు, భయపడొద్దు, do not fear, fear not. మరి భయాన్ని తీసే మందేంటి? చూడండి ఎంత బాగా చెప్పాడో. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు.
పుట్టి ఉన్నాడు.
నీ భయాన్ని తీసే మందు రక్షకుడు ఉన్నాడు. రక్షకుడు నీ భయాన్ని ఎలా తీస్తాడు? నీ దాకా వచ్చి సిలువ మీద ఎలా చనిపోయాడు చెప్పమంటారు? అసలుకి నీ కోసం భూమి మీద పాపము లేనివాడిగా పుట్టాడు, పాపము చేయని వాడిగా బతికాడు. అందుకే రక్షకుడు అయ్యాడు. మనం రక్షకుడు అవ్వలేం మనం. ఆయన పాపం పుట్టుకలో పాపం లేనివాడు, చూపులో పాపం లేనివాడు, ఊహల్లో పాపం లేనివాడు, అటువంటి వ్యక్తి ఆయన. అందుకే బైబిల్లో యోహాను సువార్తలో ఆయన వేసిన ఛాలెంజ్ ప్రపంచానికి ఇప్పటికీ సవాల్ అది. నాలో పాపముందని మీలో ఎవడైనా స్థాపించగలడా? ఓ సీతారాంపురం ప్రజలారా, యేసు ప్రభు విసురుతున్న సవాళ్ళు యోహాను సువార్తలో, నాలో పాపముందని మీలో ఎవడైనా స్థాపించవచ్చు, ప్లీజ్ చదవండి, చదవండి, స్థాపించండి అన్నాడు. బీహార్లో ఒక యూనివర్సిటీలో యేసు ప్రభులో పాపం ఉందని చెప్పి నిరూపిస్తారని చెప్పి మొత్తం రీసెర్చ్ చేస్తే చివరికి ఏమని చెప్పినా ఈయనలో ఏ పాపము లేదని నిరూపించాడు. మీకు అర్థమవుతుందా? పాపము ఉందని నిరూపిద్దాం అనుకున్నారు. డిసర్టేషన్ వర్క్ రీసెర్చ్ అయ్యేసరికి ప్రాజెక్ట్లో నో, జీసస్ is sinless, పాపము లేనివాడు ఆయన, కాబట్టి ఆయన అర్హుడు. కాబట్టి ఆయన నీకు రక్షకుడు అయ్యాడు. ఆయన ప్రభువు, ఆయన పాపము లేనివాడు, ఆయన సిలువ మరణం ఎక్కాడు. నీ కోసం ఒక ఆయన వచ్చి ముఖం మీద గుద్దితే ఆయన ఇలా నిశ్శబ్దం అయిపోయాడు. భలే షాక్ అనిపిస్తుంది అసలుకి. ఒకడు జుత్తు పట్టుకొని లాగితే ఇలా ఉన్నాడు. ఒకడు ముఖం మీద గుద్దడం కాదు, చెంప చెల్లు అనిపించాడు యేసు ప్రభుకి. నిశ్శబ్దంగా ఉండిపోయాడు. కొరడాతో కొట్టి ఆ రౌండ్ కొరడా ఆ విప్పుకి చివరిని రౌండ్ నుంచి రౌండ్కి ఒకలాంటి మేకులు ఉంటాయి. అది ఒక్కసారి తిరిగితే మొత్తం తిరిగి లాగితే ఈ మొత్తం చర్మమంతా ఊడిపోద్ది. అందుకే బైబిల్లో ప్రవక్త అంటాడు, నా వీపు నాగటి చాళ్ళవలే దున్నబడింది. తాతకు బాగా తెలుస్తుంది. నాగటి చాళ్ళు అంటే నాగలేసి దున్నితే ఎలాగైతే నేల పాట్ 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 విడిపోద్దో అలాంటి నాగలి వలె దున్నేశారు నా వీపుని. ముఖం మీద కొట్టిన వాడికి ముఖం ఇచ్చేశాను. రెండు చేతులు చావగా మేకులు కొట్టేశారు, మేకులకి ఇగోండి ఈ చేతులకి ఇచ్చేశాను. తల మీద ముళ్ళ కిరీటం పెట్టారు, ఏమండి ఒంటి మీద గుడ్డ లేకుండా ఇచ్చేశారు అసలుకి, అయినా భరించాను. ముఖం మీద ఉమ్మేశారు, భరించాను. ఎందుకో చెప్పనా? నీ భయాన్ని తీయడానికి ఆయన భరించాడు. అందుకే నువ్వు భయపడొద్దు.
నీ సమాధానార్థమైన శిక్ష ఆయన భరించాడు. ఆయన నీకు జరగాల్సిన అవమానమంతా ఆయన భరించాడు అక్కడ. ఎంతకంటే అద్భుతమైన చెప్పనా భరించడం? యుగ యుగాలు యుగ యుగాలు పొందబోయే నరక యాతన్ని ఆ రోజు సిలువలో భరించాడు. ఏలి ఏలి లామా సబక్తాని. అంతగా భరించడానికి అందం లేనివాడుగా మారిపోయాడండి ఆయన. ఎంత అందగాడో చెప్పనా? 10,000 మందిలో, thank you, 10,000 మందిలో యేసు గుడ్ మార్నింగ్.